Hello everyone, welcome to our channel S B G vlogs and entertainments. సరికొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానన్న. వ్లాగ్ ఏంటి అంటారా, మనం దుర్గాబాయ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. ఇన్ఫాక్ట్ దీన్ని చెప్పుకోవాలంటే జర్నీ టూర్ అంటారో ఏమంటారో నాకైతే తెలీదు. అండ్ ఇప్పుడైతే ఒక లొకేషన్ అయితే పంపారు అతను, డైరెక్ట్ ఆ లొకేషన్కి అయితే వచ్చామన్నారు. మీకు ఇది కనబడుతుందా? ఓకే, నేను అంటే ఒక తుప్పల్లో ఆటల్లోకి అయితే వచ్చాను వీడియో తీయడానికి అయితే, అంటే కొంచెం ఇంట్రో కోసం అయితే వచ్చాను. అండ్ మెయిన్ మ్యాటర్ వచ్చేసరికి ఇప్పుడు మనం వెళ్ళే దారిలో మన ఎస్బీజీ డాన్ ట్రిపుల్ వన్ కూడా కలిసి వెళ్దాం. అండ్ మధ్యలో క్లిప్స్ అయితే యాడ్ అవుతాయి. ఎనీవే, ఇంకెవరైనా సరే ఛానల్ చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి. And please do subscribe to our channel S B G vlogs and entertainments. And వీడియోలోకి దూకేద్దామా? నిజమైన వింత జీవి ఆడెటు చూసుకున్నాడు. అబ్బాబ్బాబ్బా, ఎర్రే ఎవెంజర్ మీద ఎవెంజర్ అయితే వస్తున్నాడు మన హల్క్ మామ.
హాయ్ హాయ్ డార్లింగ్,
ఏంట్రా ఎవెంజర్ మీద ఎవెంజర్ దిగాడా?
ఎలా ఉంది డార్లింగ్ వాచ్? రాకేష్ బ్రో పంపారు, మామూలుగా ఉండదు. రోలెక్స్
రోలెక్స్, వాడి పేరు టిల్లీ.
ఇది అల్లు అర్జున్ పెట్టుకున్నది, ఇది రోలెక్స్ పెట్టుకున్నది, మన ఇద్దరం పెట్టుకున్నాం.
బాగుంది.
అవునా? అబ్బా.
ఇంతకీ రికార్డ్ చేస్తున్నాను నా డౌట్.
అయ్యో మళ్ళీ పడితే రాలేదు సార్.
ఓకే, మరి మీ ఊరు వచ్చినందుకు మాకు పార్టీ ఏం లేదా పుష్ప?
Sir yeah
party grand రెస్టారెంట్లో ఇవ్వాలి.
సూపర్ రెస్టారెంట్ తీసుకెళ్తాను అయ్యా.
సరే అయితే వెళ్దాం ఇప్పుడే. రావులపాలెం వీరుడు సూర్యుడు ఏ మామా, రావులపాలెంలో the best రెస్టారెంట్కి అయితే తీసుకెళ్తానని చెప్పేసి అన్నాడు మన డాన్ త్రిబుల్ వన్. చూద్దాం ఎంత గొప్ప రెస్టారెంట్కి తీసుకెళ్ళి బిల్లు మొత్తం ఆరు చేత అయితే కట్టిద్దాం.
డార్లింగ్ రెస్టారెంట్కి వెళ్దాం రండి.
రెస్టారెంట్ అని పానీపూరి దగ్గర తీసుకొచ్చావేంట్రా?
Bye restaurant bye bye. దో ప్లేట్ పానీపూరి,
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఏమన్నా
దో ప్లేట్ పానీపూరి బాయ్.
రే నీకు నేను రెస్టారెంట్ అని చెప్పాను కదరా.
రెస్టారెంట్ ఏమో పెద్ద రెస్టారెంట్ ఇది.
వారిని బిల్లు నువ్వే కడతావు కదా.
ఓకే.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. గుట్టు నిమిషంలో
బిల్ ఎంత అయింది
సాట్ రూపాయి స్టార్ట్.
అంటే?
అది ఎంత అన్నారు మరి ఇందాక?
అరవై రా, అరవై రూపీస్ మాత్రమేనా?
అరవై రూపీస్ మాత్రమే, Sixty rupees.
ఇచ్చే.
డాలర్
ఏం మాట్లాడుతున్నావురా
హిందీ మాట్లాడుతున్నారు మా హిందీ మాట్లాడుతున్నారు ఆయన.
నువ్వు? ఏ భాష మాట్లాడుతున్నావు అనలేదురా, ఏం మాట్లాడుతున్నావు అని అడిగాను రా.
డబ్బులు రెడీమేడ్ చేస్తున్నారు. చేంజా
చిల్లర లేదంట.
చాలా బాగా పెట్టావు భయ్యా.
గట్టిగా మాట్లాడరా.
ఇలా సరిపోనియా? సరిపోతాయి అంతేనయ్యా మరి.
పార్టీ అయిపోయింది అప్పుడే.
పార్టీ డార్లింగ్, పార్టీ ఇంకా ఏం చేస్తారు?
తెలుగులో ఆడరా, వేరే భాష ఎందుకు?
యా రెస్టారెంట్కి వచ్చింది డార్లింగ్, తినేసాం. రెస్టారెంట్ ఏమో ఏంటిది
చదవలేవురా, రాదు నీకు ఇంగ్లీష్, వదిలే.
వచ్చాయా? భవన్ బీల్ బీలేనా? బెల్లం
బెల్లం బీల దాని మీద ఏముందో కరెక్ట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అయ్యా తెలుగులో.
భవానీ భవానీ కాదు, భవానీ భవానీ అయ్యో అయ్యం అక్కడ.
ఓ వీక్ ప్లేస్లో డబ్ల్యూ ఉంది.
అది హిందూ వాళ్ళ పార్టీ వేరే వేరే టప్పని డార్లింగ్
సరే అయితే డాను, ఇంకా వీట్కోలు గిల్లోంచి తీసేస్తాను, గిల్లోంచి తీసేస్తాను.
చాలా మిస్ అవుతుంది డార్లింగ్. ఇది చాలా చాలా అన్యాయం అయ్యొద్దయ్యా.
సరే అయితే వెళ్ళొస్తాం మరి.
ఓకే డార్లింగ్, జాగ్రత్తగా.
వాచ్ జాగ్రత్త.
దీంట్లో చాలా జాగ్రత్త.
ఆ బట్టలు ఆడియే, కానీ ఈడు వేసుకున్న వాచ్ మాత్రం నాది.
పండగలో దుమ్ము దుమ్ము చేస్తాను వాచితో.
రేపు నుంచే పండగ.
అదేనయ్యా రేపు నుంచి.
ఓకే టాటా బాబాయ్, సీ you.
Bye darling. Please do subscribe to Skullblast Gaming darling, and please do subscribe to F G Vlogs. Notification ఆన్లో పెట్టుకోండి, వచ్చి ప్రతి వీడియో మీకు వస్తుంది.
వెనకాల వెళ్ళిన అమ్మాయి అమ్మాయిలు బాగున్నారా?
స్కాన్ చేయలేకపోయింది సార్,
నువ్వు మిస్ అయిపోయాను బాధపడుతున్నావు కదరా.
చాలా బాధ అయింది అయ్యా. లేదయ్యా, చాలా మంచిది అయ్యా.
మీ అమ్మగారికి పంపుతాను ఈ వీడియో.
అయ్యో.
నువ్వు పెట్టిన లొకేషను నన్ను తీసుకొచ్చి అడవిలో వదిలేసింది. ఇప్పుడు నేనేం చేయాలి అంటే ఇటువంటి గొప్ప గొప్ప లొకేషన్స్లో నువ్వు నాకు పెడుతున్నావు అనమాట. ఎవరు వెళ్ళమన్నారేంటయ్యా? నువ్వు పెట్టిన లొకేషనే డెస్టినేషన్కి ఇంకా కిలోమీటర్ ఉంది. ఈ కిలోమీటర్ గ్యాప్లో నన్ను అడవిలో తీసుకొచ్చి వదిలేసింది ఇది. నీకు అలా తయారయ్యావు నువ్వు.
కరెంట్ లొకేషన్ పెట్టాలి మీది.
కరెంట్ లొకేషన్ పెట్టాలా? సర్లే. My current location Durgabai. ఫాస్ట్గా రావయ్యా, వెయ్యనా సార్ దెయ్యాలు వచ్చి తినేస్తాయి మమ్మల్ని.
మిమ్మల్ని దయ్యాలు తినేది, మీరే దయ్యాలు తినేలా ఉంటారు.
మీకు అలా ఉంది,
మరి భయపడతారు ఇంటికి.
మీకు అలా ఉంది.
కాదు, గేట్ నెంబర్ వేసి త్రీ కాడికి వెళ్ళిపోయారా బాబు, తప్పులేదు.
ఎక్కడికి వెళ్ళిపోయాను
గేట్ గేట్ ఏసీ గేట్ అని
మరి? అదే అంటున్నాను, చుట్టూతో పోలీసులు ఉన్నారు, ఆపేశారు.
అదే రోడ్లు రివర్స్ రెండు వస్తున్నాయి.
మరి నేను చెప్పింది అంటే నేను వెనక్రానా అంటే వద్దన్నా, గొప్పడు బాబా, నీలాంటి వాడు ఉండాలి.
నేను అనుకుంటున్నాను ఇంకా గేట్ అవతల ఉన్నారమ్మా అని అనుకుంటున్నాను, మీరు గేట్ లోపల ఉన్నారని ఎవరు అనుకుంటున్నారా?
పైగా నన్ను ఎంట్రన్స్లు కూడా ఎవడో ఆపలేదయ్యా, అక్కడ అందరూ చూస్తానే ఉన్నారు నన్ను. నేను వాళ్ళ ముందు నుంచి వచ్చాను. సర్లే అయితే వస్తున్నాను ఉండు.
రేట్లు రండి, వస్తున్నాను నేనే. రేట్లు.
కొద్దిగానే ఉండాలి, కొద్దిగా పని అసలు కొంచెం అయినా సరే ఉందా?
వాళ్ళని తెచ్చాను లోడ్లకి, వాళ్ళు డీజిల్ బొగ్గులు పట్టుకెళ్ళారు పొద్దున్న ఒకడు.
వాళ్ళ పట్టుకెళ్ళిపోతే నువ్వు నన్ను బలి చేయడం ఏంటయ్యా?
పడుకున్నాడు, కూర్చున్నాడు వచ్చి.
పొద్దునుంచి ఏం చేసావు?
నేను నీకు ఫోన్ చేసి అన్నాడు, ఫోన్ చేస్తే వెళ్ళిపోయా అన్నాడు. అప్పుడే ఫ్యాక్టరీ నుంచి బయటకు వచ్చేదంటాడు. ఇప్పుడు నాకు ఇస్తావా వెళ్ళమానేమంటే అంటే నేను మిమ్మల్ని వదిలేసి వచ్చాను.
అర్ధాంతరంగా వదిలేస్తే అడవులు ఇరుక్కుపోయాను నేను. ఇంకా అక్కడ అడవులో అరుపులు అని చెప్పి సీరియస్ చేద్దాం అనుకున్నా,
రసిక రాజా ప్రొడక్షన్స్, అడవిలో అరుపులు, సీన్ వన్, టేక్ వన్.
నువ్వు లేవని ఆగిపోయాను. దుర్గాబాయ్ ఇంటికి వచ్చేసాను స్వామి. పొద్దున్నే ఇల్లు ఫోటో తీసి అప్పుడు పెడదాం తమ్మునేల కింద.
కారు మందే.
రిసీవ్ చేసుకోరా సార్ మమ్మల్ని?
ఆ బొక్కలో రిసీవ్ ఎవరికి కావాలా? పొద్దున్నే ఫోన్ చేసి తప్పడానికి మాకు.
అంతేగా మరి.
కారు మందే కానీ ఓనర్కి తెలియదు.
ఏంటి కారు మంది ఓనర్ తెలీదా?
బిట్టు అన్నయ్య సూపర్ రా. Thank you అన్నయ్య.
నాకన్నా దారుణమైన కులిజోగులు వేస్తున్నావు నువ్వు.
ఓకే గాయస్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And please do like and subscribe to S B G vlogs and entertainments. మన ఛానల్ పేరు చెప్పు స్వామి ఫస్ట్ నువ్వు.
ఈ మా
మ్మ్.
ఎస్పీజీ వ్లాగ్సేనా
ఆహా, అబ్బా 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 అబ్బా, ఎంత ఎంత గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మా చుట్టుపక్కలే ఉంటారు.
తెలీదయ్యా నాకు, ఓన్లీ ఎస్బీజీ గేమింగే తెలుసు నాకు.
Anyway, tata, see you see you the next video.
Good bye.
అయిపోయి.
నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి, నాకు వెళ్ళి, నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి చూపులు, డట్టడక డట్టడక డట్టడక, నాకు వెళ్ళి.